ఓం నమో గణపతయే. దారిన పోయేటటువంటి దరిద్రాన్ని ఒంటికి పూసుకోవడంలో మనం ముందుంటాం, హిందువులు ముందుంటారు. ఈ మాట అంటే చాలామందికి కోపం రావచ్చు, కానీ ఇది వాస్తవం, సత్యం. ఏదైనా ఒక సత్యాన్ని అవతల వాళ్ళు చెప్పినప్పుడు మనం అంగీకరించాలి అనంటే కనుక మనకు అహంకారం ఉండకూడదు. అహంకారాన్ని పక్కన పెట్టగలిగితే కనుక, అహంకారాన్ని పక్కన పెట్టి ఆలోచించగలిగితే మనకు సత్యం అవగతమైపోతుంది. ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అనంటే కనుక ఫిబ్రవరి 14వ తేదీ అంటే రేపు ఏమిటి ఈరోజు విశిష్టత అనంటే కనుక చిన్న పెద్ద పిల్ల జల్ల అందరూ కూడా వ్యాలంటైన్స్ డే అని వెంటనే ఠక్కున చెప్పేస్తారు. మన పండుగలకు సంబంధించి ఎంతమందికి ఈ జ్ఞానం ఉంటుందో నాకైతే తెలియదు. ఈ వ్యాలంటైన్స్ డే ఎక్కడి నుండి వచ్చింది అని మనం ఒక్కసారి దాని చరిత్ర చూసుకున్నట్లయితే ఇది పాశ్చాత్య సాంప్రదాయమా, భారతీయ సాంప్రదాయమా, హిందూ సాంప్రదాయమా, లేకపోతే క్రైస్తవ సాంప్రదాయమా అనేది మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. మన సాంప్రదాయమైనప్పుడు అలాగే ఇతర సాంప్రదాయాల్లో కూడా మంచి ఉన్నప్పుడు మనం స్వీకరించవచ్చు. కానీ చెడు ఉంటే, అలాగే ఇది పూర్తిగా ఇతర మతాలకు చెందినటువంటి సాంప్రదాయమైతే మనం ఎందుకు పాటించాలి? దాని వెనుక ఉన్నటువంటి రహస్యాలు, చరిత్ర తెలియకుండా గుడ్డిగా మనం ఎందుకు అనుసరించాలి? ఆధునిక కాలము సైన్సు అభివృద్ధి చెందుతూ ఉన్నది అని అందరూ అనుకుంటూ ఉన్నప్పుడు, చెబుతూ ఉన్నప్పుడు, ఏదైనా ఒక అంశం మనం కొత్తగా ఆచరించాలి అనంటే కనుక దాని విశిష్టత, దాని వెనుక ఉన్నటువంటి చరిత్ర తెలుసుకోకుండా ఇంతకాలంగా ఏ విధంగా అందరూ అనుసరిస్తూ ఉన్నారు? ఇదంతా కూడా మనకు పాశ్చాత్య సంస్కృతి పైన ఉన్నటువంటి ఒక నమ్మకం కావచ్చు, ఆసక్తి కావచ్చు. వాటి వల్లనే మనం ఇంతకాలము కూడా గుడ్డిగా అనుసరించేస్తూ వస్తున్నాం. నేటి వీడియోలో మనం చెప్పుకోబోతున్న అంశాలు కొన్ని ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పకపోయి ఉండవచ్చు అని నేను అనుకుంటూ ఉన్నాను. అది ఎందుకు అనేది మీకు చివర్లో తెలుస్తుంది. ఇక ఈ వ్యాలంటైన్స్ డే చరిత్ర ఏమిటి అని మనం చూసుకున్నట్లయితే కనుక అత్యధికులు విశ్వసించేటటువంటి చరిత్ర మాత్రం నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ కథ సామాన్య శకం 270లో జరిగింది. రోమ్లోని వ్యాలంటైన్స్ అనేటటువంటి క్రైస్తవ గురువు ఒక ఆయన ఉండేవాట. హింస, స్వార్థం, ద్వేషంపై పోరాడడానికి ప్రేమను మించిన ఆయుధం ఏదీ లేదు అని వ్యాలంటైన్స్ అభిప్రాయంట. సరే, ఇది మంచిదే అని మనం అనుకుందాం. అందుకే తను రోమ్లో నివసించేటటువంటి యువతీ యువకులకు ప్రేమ పుట్టేందుకు తన వంతు ప్రయత్నం చేసేవాడు అని చరిత్ర చెబుతూ ఉన్నదట.
నిజానికి యువతీ యువకులకు మాత్రమే ప్రేమ కావాలా? ఆయన చెప్పినటువంటి కోణంలో మనం ఆలోచిస్తే కనుక హింస కావచ్చు, అలాగే స్వార్థము, ద్వేషము, వీటిపైన పోరాడవలసినటువంటి బాధ్యత అందరికీ ఉందా లేదా? చిన్న వయస్సు నుండి 80 ఏళ్ల వయస్సు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వీటిపైన పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ క్రైస్తవ మత గురువు వ్యాలంటైన్స్ యువతీ యువకుల్నే ఎందుకు ఎంచుకున్నాడు? ఈ విషయాన్ని మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. అలాగే యువతీ యువకుల మధ్య ప్రేమను పుట్టించాలి అని భావిస్తే కనుక అది వాళ్ళిద్దరి వివాహానికి దారితీస్తుంది తప్ప అది హింసా, స్వార్థం, ద్వేషంపై పోరాడడానికి ఏ విధంగా ఆయుధమవుతుంది? అంటే ఇద్దరు యువతీ యువకుల్ని కలిపేటటువంటి పాత్రనే ఈయన తీసుకున్నాడు, మధ్యవర్తిత్వ పాత్ర ఈయన తీసుకున్నాడు అని మనకు అర్థమవుతూ ఉన్నది. నిజానికి ఇందులో చెప్పినటువంటి ఉద్దేశానికి ఆయన చేసిన పనికి నాకు ఎక్కడా కూడా పొంతన కుదరడం లేదు. అలాగే హింస, ద్వేషము, స్వార్థము వీటిపైన ప్రేమను నేను ఆయుధంగా ఉపయోగిస్తాను అని అంటే కనుక అది అన్ని సందర్భాల్లోనూ కూడా జరిగేటటువంటి అవకాశం ఉండదు. రెండు దేశాల మధ్య యుద్ధం వచ్చినప్పుడు ఈ సైనికాధికారి వెళ్ళి నేను ప్రేమను చూపిస్తాను అనంటే ఆ ప్రేమను వాడు ఆయుధంగా తీసుకుని వీడిని చంపేస్తాడు, మొత్తం సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకుంటాడు. కావున ప్రేమ అనేది ఎక్కడ ప్రయోగించాలో అక్కడే ప్రయోగించాలి. సరే, మళ్ళీ మనం కథకు వచ్చేద్దాం. అలా భావించాడు ఆయన. భావించి యువతీ యువకుల మధ్య ప్రేమ పుట్టేందుకు తన ప్రయత్నం తాను చేసేవాడు. కలియుగంలో యువతీ యువకుల మధ్య ప్రేమను ఇంకొకడు పుట్టించాలా అండి? అవన్నీ కూడా సహజంగానే జరిగిపోతూ ఉంటాయి కదా. కానీ ఆయన అలా భావించాడు. అక్కడితో ఆగకుండా అట ప్రేమలో పడిన వారికి, ప్రేమలో మునిగిపోయిన వారికి దగ్గరుండి మరీ వివాహం జరిపించేవాట. అసలు హింస, స్వార్థము, ద్వేషం పైన ఇదెక్కడ ఆయుధం అండి? ఇలా ఉంటాయి. దీనివల్ల వ్యాలంటైన్స్కి రోజు రోజుకు కూడా అభిమానులు పెరిగిపోసాగారు. రోమ్ రాజు అయినటువంటి క్లాడియస్కి భయం కూడా పట్టుకుందిట. అంటే తాను ఆ స్థాయిలో మద్దతును సంపాదించుకుని ఒకవేళ ఇతడి మీద ఎక్కడ యుద్ధానికి వస్తాడో అని భయపడ్డాడు ఆయన. దేశాన్ని కాపాడాల్సినటువంటి యువతకు ప్రేమ పాఠాలు నేర్పి బలహీనులుగా తయారు చేస్తున్నాడు అనే అభిప్రాయం కూడా క్లాడియస్కు వచ్చిందిట. నిజానికి అతని అభిప్రాయంలో కూడా తప్పులేదు. ఎందుకు అనంటే ఆర్మీలో ఎక్కువ మంది యువత ఉంటారు. ఆ విధంగా యువతను దేశరక్షణ కోసం ఆర్మీలో చేర్పించాలి అని ఆయన భావిస్తూ ఉంటాడు. కానీ వాళ్ళందరికీ కూడా ప్రేమ పాఠాలు బోధించి వేరే మార్గంలోకి తీసుకువెళ్ళిపోతూ ఉన్నాడు ఈ యొక్క వ్యాలంటైన్. దీని యొక్క పరిణామాల్ని గుర్తించినటువంటి ఆ యొక్క రాజు ఏం చేశాడు, చిట్ట చివరికి ప్రేమ పాఠాలు నేర్పి యువతను బలహీనులుగా తయారు చేస్తున్నాడు అనేటటువంటి అభియోగం పైన క్లాడియస్ అనేటటువంటి ఆ రాజు, రోమ్ రాజు వ్యాలంటైన్స్కి ఫిబ్రవరి 14వ తేదీన మరణశిక్ష విధించాట.
అతడు మరణించినటువంటి 2 దశాబ్దాలకు సామాన్య శకం 496లోని పోప్ గెలాసియన్స్ ఫిబ్రవరి 14ను వ్యాలంటైన్స్ డేగా ప్రకటించాడు. అంతేకాకుండా వ్యాలంటైన్ అభిమానుల్లో క్లాడియస్ కుమార్తె కూడా ఉండడం వల్ల రాజు మరింతగా భయపడ్డాడు. అప్పటి నుండి ఈ రోజును ప్రపంచ ప్రేమికుల దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాము. ఈ కథలో మనకు వాస్తవాలు మాత్రం కొన్ని ఉన్నాయి. అది ఏమిటి అనంటే కనుక, ఈ సాంప్రదాయాన్ని మొదలుపెట్టింది క్రైస్తవ మత ప్రవక్త, వ్యతిరేకించింది క్రైస్తవ చక్రవర్తి. అలాగే ఫిబ్రవరి 14ను ప్రేమికుల దినోత్సవంగా ప్రకటించింది కూడా పోప్ అనేటటువంటి క్రైస్తవ మతాధిపతి. దీనికి హిందూ ధర్మానికి సంబంధం ఎక్కడుందండి? దీనికి భారతదేశానికి సంబంధం ఎక్కడుందండి? రోమ్ సామ్రాజ్యంలో క్రైస్తవ మతంలో జరిగినటువంటి గాథలు ఇవన్నీ కూడా. అవన్నీ మనం దిగుమతి చేసుకుని తగుదునమ్మా అని మనం జరుపుకోవడం అనేది ఎంతవరకు సముచితము? ఈ విషయాన్ని అందరూ కూడా ఆలోచించాలి. ఇంకా రకరకాల కథలు కూడా ఉన్నాయి. అందులో మరొక కథ ఏమిటి అనంటే, వ్యాలంటైన్ అనేటటువంటి ఒక వ్యక్తి వేరొకడి భార్యను ప్రేమించినట్లుగాను, అది తప్పు అని చెప్పినప్పటికీ కూడా అతను అంగీకరించకుండా వేరొకడి భార్యను పొందే ప్రయత్నం చేశాడు. ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయేటటువంటి ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో భాగంగా భర్త చేతిలో చనిపోయాడు. అందువల్ల ప్రేమ కోసం తన ప్రాణాన్నే విడిచిపెట్టాడు. కావున దానికి గుర్తుగా కూడా ఇది చేసుకుంటూ ఉన్నాము అని చెబుతారు. వేరొకడి భార్యపై చూపించేదాన్ని ప్రేమ అంటారా? చట్టమైనా అంటుందా అండి? దీన్ని ఎవరు అంగీకరిస్తారు? ఎలా అంగీకరిస్తారు? పైగా భర్త చేతిలో చనిపోయాడు అనంటే కనుక న్యాయంగానే మరణించినట్టు లెక్క. ఆ భర్త నాటి రోజుల్లో మనం ఆలోచించినట్లయితే కనుక ఆ భర్త తన భార్యను రక్షించుకోవడానికి ఆ చర్య తీసుకున్నాడు అని మనకు అర్థమవుతున్నది. చంపడం చట్టబద్ధమా అనంటే కనుక ఖచ్చితంగా కాదు. కానీ వ్యాలంటైన్స్ మాత్రం ఆ విధంగా మరణించి ఉంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరికీ ఆదర్శప్రాయం కాదు. ఏ విధంగా అయితే రాముడి భార్యను రావణాసురుడు అపహరించుకుని తీసుకుని వెళ్ళిన తరువాత రాముడి చేతిలో రావణాసురుడు మరణించడము అనేటటువంటిది మనమంతా కూడా రావణాసురుడి యొక్క ప్రేమకు తార్కాణము అని కనుక మనం జరుపుకుంటే కనుక ఎంత అసంబద్ధమో, ఎంత అసహ్యమో, ఇది కూడా అంతే అసంబద్ధం, అంతే అసహ్యము అవుతుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక చిట్ట చివరగా వ్యాలంటైన్స్ డే అనేటటువంటి రోజు వెనుక ఏదైనా ఒక రహస్యం ఉందా అని కనుక ఒక్కసారి ఆలోచించి చూసినట్లయితే ఈ సంవత్సరం మీరందరూ కూడా చూడండి, పంచాంగాలు చూడండి, క్యాలెండర్లు చూడండి, వసంత పంచమి, వ్యాలంటైన్స్ డే ఈ రెండూ కూడా ఒకే రోజు వచ్చాయి. ఫిబ్రవరి 14వ తేదీ వసంత పంచమి కూడాను. ఆ రోజున సరస్వతీ పూజ చేయడం కూడా కొన్ని పురాణాల్లో చెప్పబడింది. అంతేకాదు, ఆ రోజున రతికాముల పూజ కూడా చేయడం అనేటటువంటిది కొన్ని పురాణాల్లో చెప్పబడింది.
అయితే ఈ రతికాముల పూజ ఎవరు చేయాలి? పెళ్ళైనటువంటి దంపతులు సంయుక్తంగా చేసుకోవాలి. ఏ విధంగా అయితే మనం అన్ని వ్రతాలు అన్ని పూజలు దంపతులు చేసుకుంటారో ఆ విధంగా వసంత పంచమి నాడు భార్యాభర్తలు రతికాముల పూజ చేయడం ద్వారా వీళ్ళిద్దరి మధ్య కూడా ఆకర్షణ కొనసాగుతుంది. ఇద్దరి మధ్య కూడా దాంపత్య జీవితం ఎంతో సాఫీగా ఉంటుంది, బాగుంటుంది అని మహర్షులు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పండుగ మదన పంచమి అని కూడా అంటారు. అంటే అది కూడా మన్మథుడికి సంబంధించినటువంటి అంశమే. మదనుడు అంటే మన్మథుడు. కావున ఈ విధంగా రతికాముల పూజ అనేది భారతీయ సాంప్రదాయంలో ఉంది, వేల సంవత్సరాలుగా వస్తూ ఉన్నది. కానీ చేయవలసిందెవరు? భార్యాభర్తలు చేయాలి, అంతేకాని పెళ్లి కానటువంటి వాళ్ళు చేసేవి కాదు. పెళ్లి కానటువంటి వాళ్ళు కలిసి ఇలాంటి పనులు చేస్తే చట్టము ఒప్పుకోదు, అదేవిధంగా ధర్మశాస్త్రం కూడా ఒప్పుకోదు. కావున ఒకవేళ భారతీయ సాంప్రదాయాన్ని పాటిస్తాము అంటే పెళ్ళైన భార్యాభర్తలు రతికాముల పూజ చేయండి. లేదా పాశ్చాత్య సాంప్రదాయం పాటిస్తాం మేము, క్రైస్తవ సాంప్రదాయం పాటిస్తాము అని అంటే ఇక మీ కర్మ. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.